అందరూ కూడా ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇంట్లో అన్ని రకాల సుఖాలు, శాంతి, ధనవృద్ధి ఉండాలని కోరుకుంటారు. మరి అలాంటి ఇల్లు కట్టే స్థలాన్ని మీరు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాస్తుశాస్త్రం ప్రకారము ఎలాంటి స్థలాలను కొనుగోలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో నేను వివరిస్తున్నాను. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్లో వాస్తుకు సంబంధించిన, జ్యోతిష్యానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని అందిస్తున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో కండి. ఇక వీడియోలోకి వెళ్తే, వ్యాపారం కోసం కావచ్చు లేదా ఇంటి నిర్మాణం కోసం కావచ్చు, కొత్తగా ఒక స్థలాన్ని కొనేటప్పుడు ఆ స్థలాన్ని ఎలా పరిశీలించాలి, ఎలాంటి స్థలాలను కొనుగోలు చేయాలి అనే దానికి సంబంధించిన నియమాలు, స్థల ఆకృతుల గురించిన విషయాలు వాస్తుశాస్త్రం చాలా చక్కగా వివరిస్తుంది. ఈ విషయాల గురించి చాలా విపులంగా వివరించిన వాస్తు గ్రంథము రాజమార్తాండము. ఈ రాజమార్తాండం అనే వాస్తు శాస్త్రం ప్రకారము మనం ఇల్లు నిర్మించుకోవడానికి అనువైన ఎంచుకునే స్థలాలు మొత్తం పదహారు రకాల స్థలాలు ఉంటాయి. ఈ పదహారు రకాలైన స్థలాలలో ఆయతము, చతురస్రము, భద్రాసనం, వృత్తం అనే నాలుగు స్థలాలు గృహ నిర్మాణానికి అనుకూలమైన స్థలం. మిగతా పన్నెండు రకాల స్థలాలలో ఏదో ఒక రకమైన దోషం ఉంటుందని ఈ యొక్క గ్రంథం చెప్తుంది. అయితే దీంట్లో ఆయతము, చతురస్రము అనేది వ్యక్తి నివసించడానికి, గృహ నిర్మాణానికి అనుకూలమైన స్థలం. అలాగే భద్రాసనము, వృత్తము అనే స్థలాలు వ్యాపారానికి అనుకూలమైన స్థలాలు అని రాజమార్తాండం అనే గ్రంథం తెలుపుతుంది. ఆయతము అంటే దీర్ఘ చతురస్రాకారంగా ఉండే స్థలం. చతురస్రము అంటే మనందరికీ తెలిసిందే, నాలుగు మూలలు ఇంచుమించుగా సరి సమానంగా ఉన్న స్థలం. అంటే దీర్ఘ చతురస్రాకారం లేదా చతురస్రాకారంలో ఉన్న స్థలాలు మాత్రమే ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవడానికి ఎలాంటి దోషం కలిగించని స్థలాలు. కాబట్టి మీరు ఎంచుకునే స్థలాలు దీర్ఘచతురస్రాకారంలో అయినా ఉండాలి లేదా చతురస్రాకారంలో అయినా ఉండాలి. అంటే ఏదో ఒక మూల పెరిగితే మంచిది, ఏదో ఒక మూల తగ్గితే మంచిది అనే స్థలాల కంటే అన్ని మూలలు సమానంగా ఉండే స్థలం మంచిది. అది దీర్ఘచతురస్రాకారమైనా సరే, అలాగే చతురస్రాకారమైనా సరే, అలాంటి స్థలాన్ని ఎంచుకోవడం ఉత్తమమైన మార్గం.
ఒకవేళ మనం కొన్న స్థలం సమంగా చతురస్రాకారంగా కానీ లేదా దీర్ఘ చతురస్రాకారంగా కానీ లేకుండా ఎక్కువ తక్కువలు ఉంటే కొంత స్థలాన్ని వదిలైనా సరే మరికొంత స్థలాన్ని కలుపుకొని అయినా సరే ఆ స్థలాన్ని మూలలు సరి చేసుకొని ఆయతము లేదా చతురస్రాకారంగా మార్చుకొని గృహ నిర్మాణాన్ని చేపట్టాలి. ఈ మధ్యకాలంలో ఈశాన్యం పెరిగితే బాగుంటుంది అని ఈశాన్యం ఎక్కువగా పెరిగిన స్థలాన్ని తీసుకుంటున్నారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య ప్రాచీ స్థలం మాత్రమే మంచిది. ఇక్కడ ప్రాచీ స్థలం అంటే కంటికి కనిపించనంత మాత్రమే పెరిగినది అని అర్థం. అంటే ఈశాన్యం పెరిగితే మనకు కంటికి కనిపించనంత మాత్రమే పెరగాలి. అలా కాకుండా ఎక్కువగా ఈశాన్యం పెరిగితే ఆగ్నేయం తగ్గుతుంది కదా, ఇది గమనించాలి. ఈశాన్యం ఎక్కువగా పెరిగితే కూడా ఆ ఇంట్లో శోకం పెరుగుతుంది అని ఈ విషయం మానసారం అనే వాస్తు గ్రంథంలో ఉంది. ఈశాన్యం ఎక్కువగా పెంచుకొని ఇబ్బందులు పడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఇక స్థలం ఎలా ఉండాలి? మనము కొనే స్థలము ఎత్తుపల్లాలు లేకుండా సమంగా సమతలంగా ఉండే స్థలం మంచిది. ఒకవేళ కొంచెం ఎత్తుగా ఉంది అంటే ఆ ప్రదేశము దక్షిణం కానీ పడమర కానీ ఎత్తుగా ఉండి తూర్పు ఉత్తరాలు కొంచెం వాలుగా ఉన్న ఆ స్థలం మంచిది. అలాగే ఇంటి స్థలం కొనేటప్పుడు ముఖ్యంగా గమనించవలసిన మరొక అంశము, ఆ ఇంటికి నాలుగు వైపులా దాదాపు రెండు వందల అడుగుల వరకు ఎలాంటి దేవాలయాలు ఉండకూడదు. దేవాలయాల యొక్క నీడపడినా మూర్తి యొక్క దృష్టి పడినా ఆ ఇంటి వంశ అరిష్టం జరుగుతుంది. మనం కొనే స్థలాలలో ఎలుకలు, పందికొక్కులు లాంటి జీవులు బొరియలు పెట్టి ఉండకూడదు. అలాంటి స్థలాలలో ఇల్లు కడితే ఇంటి జీవన ప్రమాణం తగ్గిపోతుంది. అలాగే ఆర్థిక నష్టాలు జరుగుతాయి. అలాగే నదుల పక్కన, పర్వతాల కింద కూడా ఇల్లు కట్టుకోకూడదు. రాళ్లను తొలిచి ఇల్లు నిర్మించకూడదు. అలాంటి ఇండ్లలో నిర్మించే వారికి వారి పిల్లలకు వివాహాలు కాక, సంతానాలు కాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మనం కొనే స్థలాన్ని పరిశీలనగా చూడాలి. బీటలు వారిన భూములు ఇంటి నిర్మాణానికి పనికిరావు. అలాగే ముఖ్యంగా ఎముకలు ఉన్న స్థలాలు అస్సలు పనికిరావు. అలాంటి స్థలాలను వదిలేయాలి. ఎముకలు ఉన్న స్థలాలలో ఇండ్లు కడితే ఆ ఇండ్లు ఎప్పటికీ అభివృద్ధి చెందవు. అందుకే శ్మశానాలకు దగ్గరగా ఇండ్లు నిర్మించకూడదు అని అంటారు.
అయితే ఇండ్లు నిర్మించేటప్పుడు ఆ ఇంటికి కొంత దూరంలో దక్షిణం వైపు కానీ, నైరుతి వైపు కానీ, లేదా పడమర వైపు కానీ కొండలు, గుట్టలు లేదా ఎత్తైన నిర్మాణాలు ఉన్న స్థలాలు చాలా మంచివి. అలాగే ఈ కొండలు గుట్టలు తూర్పు ఉత్తరం వైపు మాత్రం ఉండకూడదు. అలాగే మనం కొనే స్థలానికి తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు దూరంగా నదీ ప్రవాహాలు లేదా చెరువులు ఉంటే చాలా మంచిది. కానీ ఆ చెరువులు, ఆ నదీ ప్రవాహాలు మన స్థలానికి ఆనుకొని దగ్గర మాత్రం ఉండకూడదు. ఇలా ఇండ్లు కట్టే స్థలాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే ఆ స్థలాన్ని కొనుగోలు చేయడం మంచిది. మాకు ఆల్రెడీ స్థలం ఉంది, ఆ స్థలంలో ఇల్లు కట్టాలనుకుంటున్నాము, ఆ ఇల్లు భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందా లేదా అని చాలామందికి సందేహాలు ఉంటాయి కదా. అలాంటి వారికి మనం ఏ స్థలంలో అయితే ఇల్లు కట్టాలి అనుకుంటున్నామో ఆ ఇల్లు భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందా లేదా అనే దానికి వాస్తుశాస్త్ర రీత్యా రెండు రకాల భూ పరీక్షలు ఉన్నాయి. అవి చాలా సింపుల్వి, మీరు కూడా చేసుకోదగినవి. ఆ రెండు రకాల భూ పరీక్షల గురించి నేను తదుపరి వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఏ విషయాన్నైనా సరే పూర్తిగా వివరించడం యూట్యూబ్ వీడియోలలో చాలా కష్టమైన పని. నాకున్న విజ్ఞానం మేరకు మీకు అవసరమవుతుందని ఈ వీడియోలతో మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా స్థలాలు కొంటున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.